క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, సిలువ మార్గంలో ఈరోజు పన్నెండవ స్థలము గురించి ధ్యానం చేద్దాం. యేసు ప్రభు స్లీవ మీద మృతి పొందుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. ఏలయనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు ఆలకించుదాం. ప్రభువు శూరుని వలె బయలుదేరును, యుద్ధవీరుని వలె ఆగ్రహము చెందును. ఆయన హుంకరించుచు యుద్ధనాదము చేయును, శత్రువుల మీద విజయము సాధించును. నేను దీర్ఘకాలము మౌనముగా ఉంటిని, నోరు విప్పి మాట్లాడనైతిని, నన్ను నేను నిగ్రహించుకొంటిని. కానీ ఇప్పుడు ప్రసవ వేదన పడు స్త్రీ వలె అరచుచున్నాను, గట్టిగా గాలి పీల్చుచు రొప్పుచున్నాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరో వచనం. తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. యేసు బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను. ప్రియ సహోదరి సహోదరులారా, సిలువపై మూడు గంటల మహావేదన పొందిన తర్వాత యేసు ప్రభువు సమాప్తమైనది అని తలవంచి ప్రాణము విడిచాడు. యేసు తన చేతులను సిలువపై చాచి సర్వమానవాళిని ఆలింగనము చేసుకుంటూ మరణించాడు. క్రీస్తు అనంత ప్రేమకు ఆయన చేసిన చివరి కార్యం. మనపై ఎంత గొప్ప ప్రేమ, మన కోసం ఎంత గొప్ప త్యాగం. ఇంత గొప్ప ప్రేమను మనం తప్పకుండా ఈ లోకములో మన మంచి పవిత్రమైన జీవితాల ద్వారా చాటాలి. సిలువపై మరణించే ముందు నాకు దాహమగుచున్నది అని యేసు పలికారు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. ఆకలి దప్పులు గల వారి ద్వారా ప్రభు ప్రతిరోజు ఈ మాటలను మనతో పలుకుచున్నారు. ప్రభు మనకు సహాయం చేసిన విధముగా నేను ఇతరులకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నానా అని ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రభువా, మీ మరణ సమయంలో లోకమంతా చీకటాయెను, అయినను సిలువ మీద మీరు విజయాన్ని సాధించారు. నేటికి మేము మా పాపముల ద్వారా అంధకారములో జీవిస్తున్నాము. మీ సిలువ వెలుగుతో మమ్ములను ప్రకాశింపచేయండి. మిమ్ములను అనుసరించటానికి మాకు సహాయం చేయండి. ఆమేన్.